This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Maharshi episode number one eighty three. Avanthi దగ్గర నుండి గౌతమ్కి వచ్చిన ఫోన్ కాల్. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా స్టార్ట్ అయిన ప్రియమైన రాక్షసి సీరియల్ కూడా మిస్ కాకుండా చూడండి. ఇక కథలోకి వెళ్ళిపోదాము.
తాన్యాతో వాదన పెట్టుకునేటట్టయితే తనని ఇక్కడ ఉంచొద్దు గౌతమ్, ఎప్పటిలాగానే తనని బయటే ఉండనివ్వు అంటాడు రాజశేఖర్ గారు. కానీ నానా, అవంతి నా స్నేహితురాలు అని గౌతమ్ మాట్లాడబోతుంటే ఈసారి సుచరిత కలగజేసుకుంటూ, చూడు గౌతమ్, జరిగిన విషయాన్ని వదిలేయకుండా ఇంకొకరి గురించి మీరిద్దరు గొడవ పెట్టుకోవటం మంచిది కాదు. వాళ్ళు వాళ్ళు బాగున్నప్పుడు ఇంకెందుకు స్నేహితురాలు అంటూ తన గురించి ఆలోచిస్తూ నీ జీవితాన్ని పాడు చేసుకుంటావు అని అడుగుతుంది. అమ్మా, అవంతి అమాయకురాలు, ఏ కల్మషం లేనిది. ఈ డెవిల్ కారణంగా తన లైఫ్ స్పాయిల్ అయింది అనేది నేను ఎలా మర్చిపోతాను అంటాడు గౌతమ్. మర్చిపోనప్పుడు నీ పెళ్ళాన్ని బలవంతంగా ఇక్కడికి తీసుకురాకుండా ఉండాల్సింది అంటుంది సుచరిత. గౌతమ్ దగ్గర సమాధానం లేక మౌనంగా ఉండిపోతాడు. నీ పెళ్ళాం బయటికి వెళ్ళి అవమానాలు పడకుండా ఈ ఇంట్లో ఉండాలి అంటే నువ్వు తనతో గొడవ పడకూడదు. అలాగైతేనే తనని ఇక్కడ ఉండనివ్వు. కాదు కూడదు గొడవ పడతాము అంటే ఈ ఇంట్లో మీరైనా ఉండాలి, మేమైనా ఉండాలి అంటుంది సుచరిత. అమ్మా అంటూ గౌతమ్ తల్లి మీద కాస్త కోప్పడతాడు. మరేంట్రా ఈ వయసులో మాకు ఇంట్లో ప్రశాంతత లేకుండా చేస్తున్నారు? అటు చూస్తే నీ చెల్లెలి జీవితం అలా అయింది, ఇటు చూస్తే నువ్విలా. ఎవరి కారణంగానో మీ జీవితాలు ఇలా అయ్యాయని నేను కూడా ఒప్పుకుంటాను. కానీ వాళ్ళని తలదన్నేలా మీరు కలిసిపోయి బతికి వారికి సమాధానం చెప్పాలి. కానీ ఇలా గొడవలు పడుతూ విడిపోతూ ఉంటే మీ నాశనాన్ని కోరుకునే శత్రువులకి అది ఆనందంగానే ఉంటుంది. భార్యాభర్తల మధ్య వాళ్ళ పర్సనల్గా ఏదైనా చిన్న సమస్యలు వస్తే సద్దుమణుగుతాయేమో, కానీ థర్డ్ పర్సన్ వల్ల భార్యాభర్తలు గొడవలు పెట్టుకుంటే మాత్రం విడిపోయే వరకు తెచ్చుకున్నట్టే. ఒకరి గురించి మీరు విడిపోతే మీ అంత పిచ్చోళ్ళు ఇంకా ఎవరు ఉండరు అని కొడుక్కి కూతురికి వర్తించేలా సుచరిత గారు చెప్పి, మీరండి భోజనం చేదురుగాని అంటూ భర్త చేపట్టుకుని వెళ్ళిపోతుంది. తల్లి మాటలు మిథునాకి కూడా ఆలోచించేలా చేశాయి కాబట్టి అదే ఆలోచనతో మిథునా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
గౌతమ్ టవల్ తీసుకుని తనని కోపంగా చూసి వాష్రూంలోకి వెళ్ళిపోతాడు. అటు గౌతమ్ మాటలు ఇటు సుచరిత గారి మాటలు తాన్యాకి ఏమీ అర్థం కాక కూర్చొని పోయి, ఎందుకు ప్రతిసారి మా అక్క గురించి గౌతమ్ ఇలా వాదన పెట్టుకుంటున్నాడు? మా బావగారు వీళ్ళకి శత్రువు కావడమే తప్ప, లేకపోతే వీళ్ళందరూ మా బావగారి మీద శత్రుత్వం పెంచుకోవడానికి ఇంకేమైనా కారణాలు ఉన్నాయా? మా బావగారు వీళ్ళకు శత్రువైనంత మాత్రాన మా అక్క జీవితం నాశనమైందని ఎందుకు అనుకుంటున్నారు అని బుర్రలు బద్దలు కొట్టుకుంటూ ఉంటుంది. ఇక్కడ రూమ్లో అవంతి కూడా అదే ఆలోచనలో ఉండగా మహర్షి తన పక్కకొచ్చి కూర్చొని, అంతగా ఏం ఆలోచిస్తున్నావు అవంతి అని అడుగుతాడు. తాన్యా వాళ్ళింటికి వెళ్ళినందుకు సంతోషమే, కానీ మాటల మధ్యలో మీ క్యారెక్టర్ ఇది అని గౌతమ్ తాన్యాకి చెప్తే పరిస్థితి ఏంటి మహర్షి గారు అని అడుగుతుంది. ఏముంది, గౌతమ్ పెంచుకున్నట్టే తాన్యా కూడా నా మీద ద్వేషం పెంచుకుంటుంది అంటాడు బాధపడుతూ. అలా అనకండి మహర్షి గారు, తాన్యా మిమ్మల్ని ద్వేషించడం అనే ఊహ కూడా నేను భరించలేను. పైగా ఇప్పుడు గౌతమ్ అనుకున్నట్టే తను కూడా తన వల్లే నా జీవితం పాడైందని కుమిలిపోతుంది. ఏదో ఒక రకంగా ఈ సమస్యకు ఒక పరిష్కారం దొరికి గౌతమ్ తాన్య త్వరగా ఒక్కటైతే బాగుండు కదా అని అంటుంది. ఈ సమస్యకు పరిష్కారం ఎలా దొరుకుతుంది అనేది నాకు కూడా తెలియడం లేదు అవంతి. నా క్యారెక్టర్ ఇది అని తెలిస్తే గౌతమ్ తాన్య ఒక్కటవుతారేమో, కానీ అలా అని నా క్యారెక్టర్ గురించి చెప్పుకుంటే అది నలుగురికి పాకుతుంది. అలా జరిగితే మా అమ్మ నాకిచ్చిన ఆశయం పక్కదారి పట్టినట్టే అంటాడు బాధపడుతూ. ఒకవేళ ఆ కుటుంబం వరకే మీ నిజాయితీ గురించి తెలిసేలా చేస్తే ఎలా ఉంటుంది మహర్షి గారు అని అడుగుతుంది అవంతి. ఆ కుటుంబం అంటే అందులో దామోదర్ కూడా ఉన్నాడు అవంతి అని మనసులో అనుకొని, వద్దు అవంతి, అలా తెలియకూడదు, కానీ నువ్వు హ్యాపీగా ఉన్నావని గౌతమ్కి తెలిస్తే గౌతమ్ తాన్య దగ్గరయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అంటాడు మహర్షి. ఒక నిమిషం ఆగండి, అసలు ఒకసారి గౌతమ్కి ఫోన్ చేస్తాను, నా ఫోన్ లిఫ్ట్ చేస్తాడో లేదో చూద్దాం అని చెప్పి అవంతి గౌతమ్కి ఫోన్ చేస్తుంటుంది. భోజనాల తర్వాత గార్డెన్లో ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్న గౌతమ్ ఆ ఫోన్ కాల్ చూసి, అవంతి ఇప్పుడు ఫోన్ చేస్తుందంటే ఆ మహర్షి కారణంగా అవంతి ఏమైనా ఇబ్బంది పడుతుందా అని కంగారు పడుతూ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అవంతి అని అంటాడు. అవంతి ఫోన్ లిఫ్ట్ చేయగానే మహర్షిని చూసి స్పీకర్ ఆన్ చేసి ఎలా ఉన్నావు గౌతమ్ అని అడుగుతుంది. నేను బాగానే ఉన్నాను అవంతి, నువ్వు ఈ టైంలో ఫోన్ చేశావంటే నాకు కొంచెం కంగారుగా ఉంది. నువ్వు బాగున్నావా? లేకపోతే ఆ మహర్షి ఏమైనా నిన్ను టార్చర్ పెడుతున్నాడా అని కంగారుగా అడుగుతాడు. ఆ మాటలు విని ఇద్దరి మొహాలు చూసుకుంటారు. గౌతమ్ మాటల్లో స్నేహితురాలి మీద ఉన్న అభిమానం మహర్షికి అర్థమవుతూ ఉంటుంది. అదేమీ లేదు గౌతమ్, నేను బాగానే ఉన్నాను. మహర్షి గారు నన్ను ఎందుకు టార్చర్ పెడతారు? నేను ఊరికనే నువ్వు ఎలా ఉన్నావని ఫోన్ చేశాను అని అంటుంది. ఆ మాటలు విని కాస్త రిలాక్స్ అవుతూ అవునా అని, నేను ఎలా ఉన్నానో ఇక్కడ ఉన్న నీ చెల్లెలు చెప్పట్లేదా అని అడుగుతాడు. మా చెల్లెలతో ఇంకా వాదన పెట్టుకుంటూనే ఉన్నావా గౌతమ్ అని అడుగుతుంది. నీ అంత అనుకోవుగా నీ చెల్లెలు ఉండదులే అవంతి, దూకుడు స్వభావం ఎక్కువ, ఎంతైనా తను డెవిల్ కదా అంటాడు తాన్యా మీద కోపంతో. తను డెవిలైనా చాలా మంచిది గౌతమ్ అని అంటుంది. అవునవును, నిన్ను ఒక తిరుగుబోతు వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేసిన నీ చెల్లెలు చాలా మంచిదానిలాగానే కనిపిస్తుంది అంటాడు కోపంతో. గౌతమ్ మాటలకు ఇద్దరూ బాధపడుతుంటారు. నేను ఒక్క మాట నా మనస్ఫూర్తిగా చెప్తాను కానీ వింటావా గౌతమ్ అని అడుగుతుంది. ఏంటో చెప్పు అంటాడు గౌతమ్. నిజంగా నేను మహర్షి గారితో కలిసి చాలా హ్యాపీగా ఉన్నాను. మా సంసారం చూడముచ్చటగా ఉంది. నువ్వు నా గురించి బాధపడుతూ మా చెల్లెలతో గొడవపడి మీరిద్దరూ మనశ్శాంతి లేకుండా చేసుకోవద్దు అని అంటుంది. Wow Avanthi, I appreciate you. నీలాంటి ఉత్తమ ఇల్లాలు ఇంకెవ్వరు ఉండకపోవచ్చు. నీకు భారతరత్న అవార్డు ఇవ్వచ్చు అంటాడు వెటకారంగా. ఆ మాటలు ఈ ఇద్దరికీ విసుగు తెప్పిస్తుంటాయి. ప్లీజ్ గౌతమ్, నేను చెప్పేది విను. నీ స్నేహితురాలైన నేను చాలా హ్యాపీగా ఉన్నాను అంటూ అవంతి నచ్చ చెప్పబోతుంటుంది. ఇక ఆపు అవంతి, ఒక తిరుగుబోతు వ్యక్తిని పెళ్లి చేసుకున్న ఒక ఇల్లాలు ఎంత హ్యాపీగా ఉంటుంది అనేది నేను తెలుసుకోలేనంత మూర్ఖుని కాదు అని అంటాడు. వాడెవడు, ఆ రాజశేఖర్ గారాల కొడుకు కదా. వీళ్ళ కుటుంబం అంతా కూడా తమ పట్టిన కుందెలకి మూడే కాలు అనుకునే రకాలు అని మహర్షి మనసులో కోపంగా అనుకుంటాడు.
అబ్బా గౌతమ్, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా కూడా వినిపించుకోవేంటి అంటూ అవంతి చిరాకు పడుతుంది. ఆయన గారు పక్కన కూర్చొని నిన్ను బెదిరించి ఇలా చెప్పిస్తున్నాడా అని అడుగుతాడు గౌతమ్. అవంతి పక్కన కూర్చున్న మహర్షిని చూసి ఏం సమాధానం చెప్పలేకపోతుంది. ఇప్పుడు నీ మొగుడు పక్కన లేడు అని నా మీద ప్రమాణం చేసి చెప్పు అంటాడు గౌతమ్. అవంతి ఇబ్బంది పడుతూ మహర్షి వైపు చూస్తుంటుంది. నువ్వు చెప్పలేవులే అవంతి, ఎందుకంటే ఆ మహా ఋషి నీ పక్కనే ఉండి ఇలా చెప్పిస్తున్నాడని నాకు బాగా తెలుసు. సో నువ్వు ఎన్ని చెప్పినా అతనితో నువ్వు సంతోషంగా ఉన్నావంటే నేను నమ్మనులే. ఇక ఫోన్ పెట్టేయ్ అని కాస్త కోపంగా చెప్పి గౌతమ్ ఫోన్ పెట్టేస్తాడు. ఈ గౌతమ్ నిజంగానే మూర్ఖుడండి అంటూ అవంతి చిరాకు పడుతుంది. అది నీకు ఇప్పుడు అర్థమైందా అంటాడు మహర్షి. ఆ మాటకి కోపంగా చూస్తూ, మరీ నా స్నేహితుడు అంత మూర్ఖుడు కాదులే అని అంటుంది. అబ్బా, మళ్ళీ ఆ మూర్ఖుణ్ణి ఒక్క మాట అంటే ఈ స్నేహితురాలు తట్టుకోలేదు అంటూ మహర్షి అవంతి మీద కాస్త కోప్పడతాడు. గౌతమ్ కాదండి, మీ గురించి తెలియని వాళ్ళందరూ అలాగే అనుకుంటారు. అంతదాకా ఎందుకు, మీ గురించి తెలియనప్పుడు నేను మిమ్మల్ని ఎంతగా ద్వేషించుకున్నానో మీకు తెలీదా అని అంటుంది. మరిప్పుడు వాళ్ళని కలపడానికి ఏం చేద్దాం అంటాడు మహర్షి. నేను మీతో హ్యాపీగా ఉన్నానని ఎంత చెప్పినా గౌతమ్ వినడని పూర్తిగా అర్థమైంది. ఇక వాళ్ళిద్దరూ ఆ కోపద్వేషాల్లోనే దగ్గరవుతారేమో వేచి చూడటం తప్ప ఇంకొక ఆప్షన్ ఏమీ కనపడటం లేదు అని అంటుంది అవంతి. ఈలోపు బ్రోకర్ సుధాకర్ దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది. అదిగో నా డ్యూటీ టైం అయింది అని చెప్పి మహర్షి ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు. సర్వెంట్ జయ అప్పుడే వాళ్ళ రూమ్ నుండి వెళ్ళబోతూ అనుకోకుండా వాళ్ళ మాటలు వింటుంది. అలా వాళ్ళ మాటలు వింటూనే లోపలికి కాస్త తొంగి చూస్తుంది. సార్, ఒక అందమైన అమ్మాయి రెడీగా ఉంది. మీరు ఊ అంటే ఆ అమ్మాయిని వెంటనే హోటల్ రూమ్కి పంపిస్తాను అంటాడు సుధాకర్. భార్య ముందే స్పీకర్ ఆన్ చేసి ఫోన్ మాట్లాడుతున్న మహర్షిని ఆ మాటలు విని సైలెంట్గా ఉన్న అవంతిని చూస్తుంటే జయకి దాదాపు పిచ్చి లేస్తుంటుంది. సరే త్వరగా ఆ అమ్మాయిని పంపించు, నేను వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి మహర్షి ఫోన్ పెట్టేసి, ఇక వెళ్ళిరానా సూర్యకాంతం అని అడుగుతాడు చిరునవ్వుతో. వెళ్ళకపోతే నేను ఊరుకుంటానా? కానీ మీ నిద్ర మాత్రం డిస్టర్బ్ చేసుకోకండి. కంటి నిండా నిద్ర లేకపోతే ఆరోగ్యం పాడవుతుంది, జాగ్రత్త అని అంటుంది. అలాగే అంటూ మహర్షి బెడ్ మీద నుండి లేస్తాడు.
వామ్మో, ఇంకొన్నాళ్ళు ఈ ఇంట్లో పని మనిషిగా చేస్తే నేను మెంటల్ హాస్పిటల్లో పడతానేమో అని అనుకుని వాళ్ళని చూస్తుంటుంది. అవంతి కబోర్డులో ఉన్న షర్ట్ తీసి మహర్షికి వేసి బటన్స్ పెట్టి తల దువ్వుతూ ఉంటుంది. ఓరి నాయనో, ఈ మేడం మొగుణ్ణి దగ్గర ఉండి మరీ రెడీ చేసి అమ్మాయిల దగ్గరికి పంపిస్తుందేంటి? వీళ్ళని చూస్తుంటే నాకు ఏమీ అర్థం కావడం లేదు అనే ఆలోచనతోనే గాలిలో చూస్తూ కిందికొస్తుంది. మరో సర్వెంట్ తనని గమనించి, ఏమైంది జయక్క అలా ఉన్నావు అని అడుగుతుంది. కానీ షాక్లో ఉన్న జయ ఏమీ మాట్లాడలేకపోతుంటుంది. నిన్నే అక్క, ఏమైంది నీకు అంటూ ఈసారి తన్ని కదిలించి అడుగుతుంది. జయ తేరుకొని, ఏమో నాకు ఏమవుతుందో నాకు ఏమీ అర్థం కావడం లేదు అని అంటుంది. ఏమై ఉంటుంది అక్కకి అనుకుంటూ ఆ సర్వెంట్ జయని బాధగా చూస్తుంటుంది. వెళ్ళొస్తాను అంటాడు మహర్షి తన చెంప మీద ప్రేమగా చేపెట్టి. ఉదయం త్వరగా వచ్చేయండి అని చెప్తుంది నవ్వుతూ. అలాగే అని తన మొహాన్ని చేతులకు తీసుకుని తన పెదవుల మీద చిరుముద్దు పెడతాడు. పదండి, మళ్ళీ లేట్ అయితే ఆ బ్రోకర్ గాడు ఆ అమ్మాయిని ఇంకొక దగ్గరికి పంపించినా పంపించవచ్చు అంటూ మహర్షిని పట్టుకొని బయటికి తీసుకుని వస్తుంది. ఇద్దరూ కబుర్లాడుతూ అలా చేతులు పట్టుకుని రావటం ఈ సర్వెంట్స్ ఇద్దరూ చూసి పక్కకు తప్పుకుంటారు. అలా అవంతి బయట వరకు వచ్చి దగ్గరుండి మహర్షిని కారెక్కించి కారు కనుమరుగయ్యే వరకు బాయ్ అని నవ్వుతూ చెప్తూ ఉండిపోతుంది. బయటికి వచ్చి ఆ దృశ్యం చూస్తున్న ఈ సర్వెంట్స్ ఇద్దరూ షాక్లోకి వెళ్తుంటారు. అవంతి లోపలికి రాబోతూ షాకింగ్లా నిలబడ్డ ఇద్దరిని చూసి, ఏమైంది అలా అయిపోయారు అని అడుగుతుంది. మేడం, ఉండబట్టలేక మిమ్మల్ని ఒకటి అడగాలని చూస్తున్నాను. నేను అడిగిన దానికి సమాధానం చెప్తారా అని అడుగుతుంది జయ. ఏంటది అని అడుగుతుంది అవంతి. మంచితనానికి కూడా ఒక హద్దులుంటాయి కదా మేడం. భర్తని ఇంకొక అమ్మాయి దగ్గరికి ఇంత ఇదిగా పంపించడం చూసి మీరేంటో మాకు ఏమీ అర్థం కావడం లేదు అని అంటుంది. అమ్మో, వీళ్ళకి అనుమానం రాకూడదు అని అనుకుని లేని కన్నీళ్ళ నటిస్తూ, నాకు పతియే ప్రత్యక్ష దైవం, ఆయన సుఖమే నేను కోరుకున్నా, అంతకు మించి ఈ జీవితానికి నాకు ఏమీ వద్దు. అందుకని ఆయనకి ఏది ఇష్టమైతే అది చేయనివ్వు అని నేను కూడా ఆయన అడుగులకి మడుగులు వత్తుతున్నాను అని చెప్పి లేని కన్నీళ్ళను తుడుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
అవంతి లేని కన్నీళ్ళను చూసి ఈ ఇద్దరు కన్నీళ్ళు పెడుతూ, ఈ మేడం లాంటి మంచివారిని ఎక్కడా చూడలేదు కదే అని అనుకుంటారు. అవునే, మేడం నిజంగా దేవత అనుకుంటారు ఇద్దరు. అవంతి లోపలికొచ్చి, పాపం ఇద్దరు, వీరిద్దరికీ మహర్షి గారి మంచివారనే అనుమానం రాకుండా జాగ్రత్త పడాలి అని అనుకుంటుంది. అప్పటి వరకు మహర్షి మీద కోపంతో గార్డెన్లో ఉన్న గౌతమ్ పడుకోవడం కోసమని రూములోకి వస్తాడు. తాన్యా కూడా పడుకోకుండా బెడ్కి ఆనుకొని కూర్చొని ఏదో మ్యాగజైన్ తిరిగేస్తూ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు ఈ ఇద్దరి మధ్య ఏం జరగబోతుంది? ఇంత కోపంగా ఉన్నా ఒకే రూమ్లో ఉంటున్నారు కాబట్టి ఇద్దరూ కలిసే అవకాశాలు ఉన్నాయా? అందరి జంటల మధ్య అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.